కేటీఆర్ నీకు మూతి మీద మీసమే లేదనుకున్నా కానీ తల్లో బుర్రగు లేదని అర్థమైంది ఏం చెప్తున్నాయి నువ్వు పైసలు ఇచ్చే న్యూస్ ఛానళ్ళు నువ్వు పైసలు ఇచ్చే ఆన్లైన్ పేపర్లు ట్విట్టర్ అకౌంట్లు ఏం చెప్తున్నాయి సీతక్క పిఏ దంద సుజిత్ రెడ్డి సీఎం సభలో సుజిత్ రెడ్డి ఇసుక దొంగలు అని మాట్లాడుతురు కదా ఆ సుజిత్ రెడ్డి నేనే నేను ఎక్కడి నుంచో నీకు తెలుసా అసలు నువ్వు వలస వచ్చి పారశూట్గా ఎమ్మెల్యే నవ చూడు సిరిసిల్ల అక్కడ గుట్టిన నేను నేను నిజంగా ఇసుక దందా చేసి వంద కోట్లు సంపాదిస్తే నా ఊరిలో ఎవరినడిగినా చెప్తారు కదా నేను వంద కోట్లు సంపాదించినా లేదా నేను దందా చేస్తా లేదా అని ఎందుకు నువ్వు అడగలేకపోయినావు నువ్వు వలస వచ్చు నాది సిరిసిల్ల నా పేరు మీద ఈ భూమండలం మీద ఒక్క గుంట భూమి తప్ప ఇంకెక్కడన్నా ఆస్తు ఉంటే ఎట్లా భూములు నొక్కపోతావు కదా నువ్వు అన్ని ఇది కూడా తీసుకో నా పేరు మీద ఉన్న భూమి నువ్వే తీసుకో ఇప్పుడు ఇసుక దందా అన్నావు ఇంటింత హెడ్లైన్స్ లేచి మాట్లాడతారు ఇసుక దొంగలు అనుకుంటా ఏమి ఇసుక దందా చేసిన నేను నేను నేనేం ఇసుక దందా చేసినా బయట పెట్టు నేను ఎనిమిది సంవత్సరాలు పార్టీ కోసం కుర్చీలు వేసినా టెంట్లు కట్టినా పడరాని పాటలు పడ్డా నిద్రలేని రాత్రులు గడిపినాం నేను చేసినదల్లా కేవలం ఒకటే నేను చేసిందల్లా కేవలం ఒకటే అదేందనంటే మా పార్టీ చేస్తున్న కార్యక్రమాలు మా నాయకులు రేవంత్ రెడ్డి గారు కానీ సీతక్క గారు కానీ ఇంకా ఏ నాయకులన్నా మీ మీ గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా పోరాటాన్ని మొత్తం ఈ ఫోన్లో భద్రపరిచి సోషల్ మీడియాలో పెట్టినందుకు సోషల్ మీడియాలో మేము పెట్టే హిట్ అయినందుకు నీకు నా మీద పగ కదా నేను నీతో ఎప్పుడు కలవలేదా నేను నీతో ఎప్పుడు ఫోటో దిగలేదా అట్లాంటి నువ్వు కూడా ఇసుకందా చేసినట్టే కదా మరి వాళ్ళందరితో నేనుండి ఫోటోలు ఉంటే నేను దందా వీళ్ళందరి దగ్గర అంటున్నావు కదా నీతో కూడా నేను ఫోటో దిగినా మరి నువ్వు కూడా భాగమా దాంట్లో కరోనా సమయంలో మీ నాన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ సీతక్క అసెంబ్లీలో ప్రశ్నిస్తే కరోనా గురించి నవులపాలి చేసిండు మీ నాన్న అందరం కానీ ఆ ఆడబిడ్డ మా అక్క సీతక్క ఎండను ఎండను కూడా లెక్క చేయకుండా ఆ ఎండాకాలంలో బియ్యం సంచులు పట్టుకొని మారుమూల ప్రాంతాలు అడవిలు తిరిగింది తనతో పాటు నేను కూడా నడిచిన బియ్యం బస్తాలు మోసిన కానీ మీరేం చేశారు రాక్షసులు మీరు ఆ బియ్యం బస్తాలను కూడా ఇసుక బస్తాలు అని చెప్పి పైశాచిక ఆనందం పొందారు మీరు సోషల్ మీడియాలో ఒక సంవత్సరం నుంచిన నన్ను ఎంత మనోవేదన గురి చేసారు తెలుసా మీరు నేనేం తప్పు చేసిన కేవలం మీ పైసలున్న సోషల్ మీడియా కన్నా నిఖాసైన కాంగ్రెస్ తోడు చేసిన సోషల్ మీడియా హిట్ అయింది కాబట్టే మీరు నా మీద పగబట్టారు సాక్షాత్తు నువ్వే అన్నావు సోషల్ మీడియా వల్లనే మేము ఓడిపోయినామని నీ ఓటమిలో నేను కూడా భాగమే కాబట్టి నువ్వు నా మీద పగబట్టినావు అంతేదప్ప నేనే ఇస్తుందా చేయలేదు నా దగ్గర వందల పోట్లు లేవు అవేవన్నీ ఉంటే నువ్వే తీసుకుపో దోసుకోవడం ఎట్లా మీకే అలవాటు కదా నువ్వే దోసుకోపో అని ఒక్కటి గుర్తుపెట్టుకో కేటీఆర్ భరిస్తాం నువ్వు ఇంకా చేయి నేను భరిస్తాం ఈ వీడియో తర్వాత నీ చిల్లరగాళ్ళు నీ మూచేతి నీళ్ళు నీళ్ళు తాగేటోళ్ళు నా మీద అటాక్ చేస్తారు అయినా భరిస్తా ఎందుకు అని అంటే శాంతి కోరుకునే వాళ్ళం మేము నీ లెక్క విధ్వంసం కోరుకునే వాళ్ళం కాదు కన్యాకుమారి నించు కాశ్మీర్ వాడుకు రాహుల్ గాంధీతో నడిచిన శాంతిని పంచాలని ప్రేమగా ఉండాలని ఎట్లాంటి గొడవలు పెట్టుకోవద్దని నీలాంటి నీచులు నీకృస్తులు ఎట్లాంటి మనస్తత్వంతో ఉంటారు కానీ మేము అట్లా కాదు ఎప్పుడు కూడా మా ముఖ్యమంత్రి కోసం మా మంత్రుల కోసం మా పార్టీ కోసం ఎంత కష్టమన్న పడతాం ఎన్ని చీరలు అన్నేస్తాం ఎన్ని టెంట్లన్న కడతాం అవసరమైతే మీ గుట్టు బయట ఎన్ని సార్లు అన్న వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడతాం ఇదే మా పని నేను ప్రజల ప్రజల కోసం పనిచేస్తాం కానీ పైసలు చంపా కాదు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు రాసే రాతలలో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం ఉందో తెలుసుకొని ముందుకు రండి సీఎం సభలో దొంగన ఎవరు రబ్బాయి దొంగ నేను ఇసుక దొంగ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ రై స్టేట్ కి ఎలక్ట్ చేసి గెలిచిన నేను లో కంటెస్ట్ చేసి గెలిచిన ఈ రాష్ట్రంలో యాభై వేల మంది యువత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు యువత యాభై రూపాయలు కట్టి ఆన్లైన్లో ఓటేసిన గెలిపించారు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంగా భాగంగా నేను అక్కడ ఉన్నా నా వృత్తి నేను సోషల్ మీడియాలో పనిచేస్తా మా నాయకుడు మా అన్న రేవంత్ అన్నకు నేను వీడియోలు తీస్తా మా సీతకు నేను వీడియోలు తీస్తా మా మంత్రులకు నేను వీడియోలు తీస్తా అది నా వృత్తి ఆ వృత్తి భాగంగా నేను అక్కడున్నా తప్పుడు రాసలు రాయ్ నీకు ధైర్యం ఉంటే నమ్ముంటే నేను ఎన్ని కోట్లు సంపాదించిన ఇసుక దందా చేసి అది నిరూపించు పేరు మీద గుంట భూమే ఉంది ఈ భూబండలం మీద ఒకవేళ అది కూడా తీసుకుంటా అంటే తీసుకో అయినా నేను బతగలుగుతాను